కలుస్తారు, ముందుగా శిష్యులు కలుస్తారు. శిష్యులు అడుగుతారు, ఏంటయ్యా అంటే, ఊరికే వీడికి చిన్నప్పటి నుంచి దెయ్యం సతాయిస్తుందయ్యా, నీళ్లలో నిప్పుల్లో పడి అటు ఇటు అవుతున్నాడు, అసలు ఏం అర్థం కావట్లేదు మాకు. నేనైతే అందరు డాక్టర్ల దగ్గర తిప్పా, భూత వైద్యుల దగ్గర తిప్పా, తిరగాల్సింది తిప్పా, వీడికి బాగా అవుతలేదు అంటే శిష్యులు ట్రై చేస్తారు ఆ వ్యక్తిని స్వస్థపరచడానికి. ఓ ఎంతో ప్రార్థన చేస్తారు, ఏం జరగదు, ఏమీ జరగదండి. అప్పుడు విసిగిపోయి ఆ తండ్రి యేసుప్రభు దగ్గరికి వచ్చి మాట్లాడతాడు. యేసే దగ్గరికి వచ్చి అంటాడు, అయ్యా నీ వలన ఏమన్నా సహాయం అయితే నా కొడుకుని బాగు చేయవా? ఏమన్నాడండి అంటే, యేసుప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నీ శిష్యుల దగ్గరికి వెళ్ళా, వాళ్ళు ఏమీ చేయలేకపోయారు, నీ శిష్యులు రిక్వెస్ట్ చేశా, వాళ్ళు ఏం చేయలేకపోయారు, అయితే నీ వలన ఏమైనా సహాయం అయితే నా కుమారుణ్ణి బాగు చేయని అడుగుతాడండి.
ఏమైనను మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం.
తొమ్మిదో అధ్యాయం వచనం నుండి.
అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును.
ఆ దెయ్యమట ఆ పిల్లవాడిని నాశనం చేస్తుందట. వినండి, నిన్ను నాశనం చేయాలని, నీ జీవితాన్ని పాడు చేయాలని, నీ కుటుంబాన్ని ఎటు కాకుండా చేయాలని, నీ యొక్క ఆర్థిక పరిస్థితులు పాడు చేయాలని, నీ జీవితంలో నువ్వేం చేస్తున్నావో దాన్ని నాశనం చేయాలని నిన్ను వెంటాడే శత్రువు ఉంటుంది. అది మాటి మాటికి నీ ఇంటిని పీడిస్తుంది. కొన్నిసార్లు కొన్ని సమస్యలు ఎంతకి పోవండి, కొన్ని బాధలు ఎంతకి పోవు. మనం అనుకుంటాం ఏంటి బ్రతుకు, ఎంతకాలం ఎంతకాలం విసిగిపోతాం. మీలో చాలామంది చాలా కాలం నుండి కొన్నిటిని భరిస్తున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ లైవ్లో. కొంతకాలం నుండి కొన్నిటిని విడుదల లేని వారు ఉన్నారు ఇక్కడ. కొన్ని దినాల నుంచి కొన్ని క్రిటికల్ పొజిషన్ పరిస్థితులు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. ఆ తండ్రి అంటున్నాడు, వీడిని తరచుగా పీడిస్తుందయ్యా, అగ్నిలోనూ నీళ్లలోనూ.
అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును.
అది సైతాను ఊరుకూరికే తోస్తుందట. అగ్నిలో పడితే ఏమైందండి? శరీరం కాలుతుంది. నీళ్లలో పడితే ఏమవుతుంది? ఒళ్ళంతా గాయాలు, అంత కురుపులే. నీ జీవితంలో కూడా మాటి మాటికి శత్రువు, నువ్వు దేవుని నమ్మి ప్రభువులోకి వచ్చి ఉన్నా, ఒకవేళ యేసయ్యని ఇంకా పూర్తిగా అంగీకరించకుండా కొత్తగా వింటున్నా, అపవాది నిన్ను మాటి మాటికి పీడిస్తున్నాడేమో. వాడి నీ జీవితాన్ని సర్వనాశనం చేయాలని మాటి మాటికి తోసేయడం, బాధ పెట్టడం, కృంగదీయడం, ఏడిపించడం, అనేక రీతులుగా పడేయడం, లేపడం జరిగిస్తున్నాడేమో. శత్రువు నిన్ను వెంటాడుతున్నాడేమో. అయితే ఆ తండ్రి చెప్తున్నాడు, చదవండి.
ఏమైనను నీ వలననైతే
ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి
మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను.
ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇది ప్రార్థన.
ఇది విజ్ఞాపన, ఇది అభ్యర్థన, బ్రతిమిలాడుతున్నాడు. ఈరోజు అందరి దగ్గర తిరిగావు, ఎవరి వల్ల నీకేం కాల? మనుషులు అందరినీ ఒకవేళ వీళ్ళ వల్ల ఇద్దే వాళ్ళ వల్ల ఇద్దని అందరినీ కొంచెం సహకారం సహాయం అడిగావు, జరగలే. ఈ తండ్రి కూడా అందరి దగ్గర తిరిగాడు, యేసు ప్రభు శిష్యుల దగ్గర కూడా తిరిగాడు, వాళ్ళు కూడా ఏం చేయలే. కానీ మా మీద కనికరపడి నీ వలనైతే ఏదో ఒకటి చెయ్యి అయ్యా అని అడుగుతున్నాడు ఆయన. మీరు కానీ విసిగిన స్థితిలో ఈ తండ్రి మాట్లాడినట్టు మాట్లాడుతుంటే ఖచ్చితంగా ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ఎందుకంటే చాలా వేదన అండి. ఇప్పటికే మనకి ఎన్నో దెబ్బలు, ఎన్నో గాయాలు. సాతానుగాడు మాటి మాటికి ఒక కొందరినేమో అప్పులతో పీడిస్తున్నాడు, కొందరినేమో రోగాలతో. ఇది ఇది కొంచెం క్లియర్ అయిందంటే మరొకటి, ఇది కొంచెం ఇదైందంటే ఇంకొకటి, ఇది కాస్త ఇదైందంటే మరొకటి నిన్ను వెంటాడుతున్నాయేమో. అదేంటండి అన్నీ ఒకటేసారి మీద పడుతున్నాయి, తెలిసి తెలియని పోరాటాలు. కానీ నీకు శుభవార్త ఏంటంటే, నువ్వు ఎందులో పడద్రోయబడిన పరిస్థితిలో ఉన్నా నిన్ను లేపటానికి ప్రభు ఈరోజు నీకు ప్రార్థన జీవితం ఇచ్చి మాట్లాడుతున్నాడు. చూడండి, ఆ తండ్రి ఏమైనా మా మీద కనికరం ఉంటే మాకు సహాయం చేయి.
సహాయము చేయమనెను.
అందరు వింటున్నారు, జాగ్రత్తగా వినండి. అప్పుడు ఏమన్నాడండి యేసయ్య, చదువుదాం.
అందుకు యేసు, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను.
అందుకు యేసు ఒకటే అండి, ప్రార్థన చేసేవారికి ఒక విశ్వాసం, ఒక నమ్మకం అనేది ఉండాలట. ఏముండాలమ్మా? ఏముండాలి చెప్పండి? ఏదైతే మనం దేవునితో చెప్తున్నామో, ఏదైతే దేవుని యొద్దకు తీసుకెళ్తున్నామో అది తప్పక జరుగుతుందని నమ్మాలట. మనకెంత కష్టం అండి ఈ మాట. సమస్య ఏమో అట్లా కనపడుతుంది, ప్రార్థన ఏమో చేస్తున్నాం, సమస్య ఏమో కనపడుతుంది, ప్రార్థన ఏమో చేస్తున్నాం. దేవుడు అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. నమ్మేవానికి సాధ్యం, నమ్మని వానికి కాదు. ఎవరికి సాధ్యం అండి? మళ్ళీ చదవండి అన్నమాట. నమ్ముట,
నమ్ముట నీ వలననైతే
అందరు చెప్పండి, నమ్ముట నా వలనైతే.
నమ్ముట నా వలననైతే
గట్టిగా చెప్పండి, నమ్ముట నా వలనైతే నమ్ము అని నమ్ముతున్న నాకు అన్నీ సాధ్యమే.
నమ్మువానికి సమస్తమును
గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు దేవుని అద్భుతం ఎవరి మీద ఆధారపడి ఉంది? అర్థమైన వాళ్ళు చెయ్యి ఎత్తి చెప్పండి, ఎవరి మీద?
నమ్మిన వానికి.
నా మీదే అని చెప్పండి. ఎవరి మీద? ఎందుకంటే నువ్వు ఏది ప్రార్థన చేస్తున్నావో, ఏది దేవునితో చెప్తున్నావో, ఏది దేవుని అడుగుతున్నావో, అది అడుగుతున్న నీవు నమ్మితే, అది జరిగిద్ది అని నమ్మితే, ఆ ప్రార్థనలో నువ్వు విశ్వసిస్తే దేవుడు నీకు అది సాధ్యపరచబోతున్నాడట.
ఇప్పుడు మనము నమ్మకుండా వెయ్యి ప్రార్థనలు చేసినా వంద స్తుతులు చెల్లించినా ఉంటుందండి? ఏది మనం ప్రభువుని అడుగుతున్నామో అది చేయగల దేవుడు నా దేవుడు అని నమ్ముదాం ఈరోజు. నేను అడిగింది పొంది ఉన్నాను, ఆమెనని చెప్పండి. నేను అడిగింది, నేను అడిగింది, నేను అడిగింది, నేను అడిగింది, నేను అడుగుతున్నది, నేను ఏదైతే ప్రార్థన చేశానో అది జరిగింది. అందుకని ప్రభు సింపుల్గా అనేసాడు చూడండి ఆయనతో,
నమ్ముట నీ వలననైతే
నమ్ముట హలో అన్నాడు ఆయనతో. తరచుగా పడుతున్నాడు అయ్యా ఏమన్నా చెయ్యి సహాయం అంటే ప్రభు అన్నాడు, నమ్ముట నీ వలనైతే, నువ్వేం చేయనక్కర్లేదు, నమ్ముట నీ వలనైతే నమ్ము, నీకు సమస్తము సాధ్యమే.
సమస్తమును.
అప్పుడు వెంటనే తండ్రి ఏమన్నాడు తెలుసా అండి?
వెంటనే ఆ ఆ చిన్నవాని తండ్రి
వెంటనే ఏమన్నాడండి? అన్ వెంటనే అసలు గ్యాప్ తీసుకోకుండా వెంటనే ఏమన్నాడు?
నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను.
నమ్ముచున్నాను, నాకు. అందరు చెప్పండి ఒకసారి, ఏమన్నాడండి? వెంటనే, ఎందుకంటే ఛాన్స్ రాదు మళ్ళా, కొంచెం ఆలోచించే లేదిక, వెంటనే అంటున్నాడు. వెంటనే నోరు తెరిచి అయ్యా నమ్ముచున్నాను, అప్పనమ్మిక లేకుండా నాకు సహాయము చెయ్యము.
నమ్ముచున్నాను,
ఏమన్నాడండి? నమ్ముచున్నాను. అందరు చెప్పండి, మీరు ఏది ప్రార్థన చేస్తున్నారు ఈ రోజు నుండి నమ్ముచున్నాను.
నమ్ముచున్నాను, నమ్ముచున్నాను,
అందరు చెప్పండి ఒకసారి, బిగ్గరగా చెప్పండి, నేను నమ్ముచున్నాను.
నమ్ముచున్నాను, నాకు సహాయము చేయమని, సహాయము
అయితే ప్రభువా అపనమ్మిక లేకుండా, అపనమ్మిక లేకుండా, అపనమ్మిక లేకుండా నువ్వు సహాయము చెయ్యి.
సహాయము చేయ
మంచి మాట ఉంటుందండి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు వచ్చి ఏమని ఉంటుందంటే, విశ్వాసముని కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు మన ముందున్న పందెంలో పరి ఓపికతో పరిగెత్తుదాము.
ఓపికతో పరుగెత్తుదము.
విశ్వాసమునకి కర్త, దానిని కొనసాగించు వాడు.
కర్త
ఇప్పుడు మనకి విశ్వాసముని కలుగజేసేది మనలో ఎవరు? ఎవరండి మనలో విశ్వాసాన్ని కలుగజేసేది ఎవరు? యేసయ్య. దాన్ని కొనసాగించేది ఎవరు చెప్పండి? విశ్వాసముని కర్తయు దానిని కొనసాగన, అంటే విశ్వాసముని నాటడమే కాక దాన్ని తీసుకుపోవాలి ముందుకి.
దానిని కొనసాగించువాడునైనా
ఇప్పుడు చెట్టు విత్తనం వేయటమే కాక దాన్ని ఎదిగి ఫలింపే విధంగా చేయాలి. అది మనం మనం చేసే పని మన ఇంట్లో. అందుకే మీరు జాగ్రత్తగా వినాలి ఈరోజు మెసేజ్ అంటున్నా. అయితే విశ్వాసంని కర్త ఎవరు?
యేసయ్య. అది మనలో పెట్టాడు. దానిని కొనసాగింపజేసేది ఎవరు? దాన్ని ఇంకా బలంగా ముందుకు తీసుకునేది ఎవరు? దేవుడు. అందుకని విశ్వాసముని కర్తయు దాన్ని కొనసాగించు వాడైనా యేసు వైపు చూడాలట మనందరం.
యేసు వైపు చూచుచు,
ఎవరి వైపు చూడాలి చెప్పండి ఇప్పుడు? ఎందుకు ఎందుకు యేసు వైపు చూడాలి అది కూడా చెప్తున్నా. మనము మన సమస్య వైపు చూస్తే కిందకు పోతాం, మన విశ్వాసం డౌన్ అవుతుంది. మనము మన రోగం వైపు చూస్తే మొత్తం పోతుంది. మనం ఎటు చూసినా డౌన్ అవుతాం. అందుకని నువ్వు దేన్ని చూడొద్దు, విశ్వాసమునికి కర్తయు అది ముందుకు తీసుకొని వెళ్ళే క్రీస్తు వైపు చూస్తే సక్సెస్ఫుల్ లైఫ్ ఉండబోతున్నదట మనకి. అందరూ వస్తున్నారు ఆయన దగ్గరికి. అప్పుడట ఆ కుమారుణ్ణి చూసి, ఏ దెయ్యం?
మోగవైన చెవిటి దయ్యమా, వానిని వదలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి,
దెయ్యమా పొమ్ము వద్దని ఆజ్ఞాపించుచున్నానని అపవిత్రాత్మను గద్దించెను. గట్టిగా చెప్పండి, ఏం చేశాడు దేవుడు? అప్పటిదాకా పీడిస్తుందట, పోవటం రావటం దాని పని. ఇక్కడ వదలటం మళ్ళీ పోయినాక పట్టడం, ఇక్కడ వదలటం ఇంకో దగ్గర పోయినాక పట్టడం. కానీ ఏమన్నాడు యేసయ్య? మరలా ఏమన్నాడండి?
మోగవైన చెవిటి దయ్యమా, వానిని వదలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని
ఇక మరలా ప్రవేశించొద్దు నువ్వు, ఇప్పుడు పోయి మళ్ళీ రావద్దు, ఇక ప్రవేశించవద్దని ఆజ్ఞాపిస్తున్నానని ఆ దురాత్మని గద్దించగానే
నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి, అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవిలలాడించి వదలిపోయెను.
గట్టిగా అరిసి విలవిలలాడించి వదిలిపోయాను.
అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక వాడు చనిపోయెననిరి.
గనుక అందరు ఏమనుకున్నారు అనుకున్నారు పట్ ఇట్లా పడిపోయాడు. కొంతమంది దెయ్యాలు పట్టిన వాళ్ళు నిశ్శబ్దంగా ఇట్లా పడిపోతే అర్థం కాదు అందరికి. ఆ అనుభవం లేని వాళ్ళకి ఏమర్థమైద్దండి? కింద పడ్డరేంటి, మీద పడ్డరేంటి, పైన పడ్డరేంటి అని అంటూ ఉంటారు. ఈ పడ్డం లేవటం దగ్గర ఎన్ని గొడవలు. అటు పడ్డాడట, చచ్చాడేమో అని అనుకుంటున్నారు అందరూ, చచ్చిపోయింది పిల్లోడని.
అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను.
అయితే పట్టి లేవనెత్తగా నిలువబడిన దేవునికి స్తోత్రం. దాని తర్వాత
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని.
అది వీళ్ళకి వచ్చిన డౌట్. ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నారు, అయ్యా ఎంత బాగు చేసావు, ఇన్ని సంవత్సరాలు నా పిల్లోడిని ఎంతగా నువ్వు బాగు చేసావు, మరి మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయాం, మాకెందుకు ఆ దెయ్యం మాట ఏం లేదంటే, అప్పుడు యేసుప్రభు అంటున్నాడు, అందుకైనా
అందుకాయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను
ప్రార్థన వలననే కానీ ఏది వలనైనను దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
ఈ విధమైనది వదిలిపోవుట.
దేనివలనండి?
ప్రార్థన
దేనివలన? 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 ఏది వదలాలన్నా దేనివలన? నీ సమస్య పోవాలంటే దేనివలన? నీ మీద పడిన దెయ్యాలు వదలంటే దేనివలన? కింద ఏమని ఉంటుందంటే ఉపవాసం వలన అని ఉంటుంది కింద పుట్ నోట్స్లో.
ఉపవాసము వలననే,
వలననే. దేని వలన అండి? ఏదైనా తొక్కాలంటే ఉపవాస ప్రార్థన. ఇప్పుడు ఏమన్నాడు శిష్యులతో యేసయ్యా?
ప్రార్థన వలననే గాని
ఏమన్నాడండి? ప్రార్థన వలనే ఇట్టి విధమైనది వదిలిపోవుట అసాధ్యం అని కింద ఏమన్నాడు?
ఉపవాసము వలననే.
ఉపవాసము వలన మాత్రమే ఈ దెయ్యాలు లొంగుతాయి. చెప్పండి ఇప్పుడు, ఉపవాసములోనే ఈ దెయ్యాలు, చెప్పండి అందరూ, ఉపవాసం వల్లే నీ దెయ్యాలు, ఉపవాస ప్రార్థన వల్లే నీ ఇంటిని పరిపాలించే సంవత్సరాలను దెయ్యాలు కాలిపోబోతున్నాయి. ఉపవాస ప్రార్థన వలనే నీ ఇంటికి పట్టిన పీడ విరగడగాబోతున్నది. ఇది ఎవరు చెప్తున్నారంటే యేసయ్య ప్రకటిస్తున్నాడు ఆయన. అందుకే సంఘాలు ఉపవాసం ఉండాలా, విశ్వాసులు ఉపవాసం ఉండాలా, సేవకులు ఉపవాసం ఉండాలా, పట్టణాలు, రాష్ట్రాలు, సంఘం ఉపవాసంలో కదిలినప్పుడు దేవుని ఆత్మ కదలబోతున్నది మన మధ్యలో. దైవ కార్యాలు కదలబోతున్నాయి. ఉపవాసం లేకుండా, ప్రార్థన లేకుండా మూడు పూట్ల దీని కుదరదండి. ఏది ఎక్కడ నొక్కాలో తొక్కాలో దేవుడికి తెలుసండి. అది పోవాలంటే ఏముండాలో మనందరం చెప్పండి. శిష్యులకి ఏం చెప్తున్నాడు? ఉపవాస ప్రార్థన వలనే మేము ఎందుకు వెళ్ళగొట్టలేదు ఈ దెయ్యాన్ని, మాకెందుకు జరగలేదు ఈ కార్యం, మాకెందుకు పోలేదు ఈ దెయ్యం, మమ్మల్ని ఎందుకయ్యా తిరగ పెట్టింది, నీకు పోయిందంటే మీకు ఉపవాస ప్రార్థన లేదు నాయనలారా, నేను ఉపవాస ప్రార్థనతో తండ్రి శక్తి పొందాను, మీరు కూడా ఉపవాస ప్రార్థన ఉంటే మీరు కూడా శక్తి పొంది నాకంటే ఈ దెయ్యాలని బాగా వెళ్ళగొట్టబోతున్నారని చెప్పాడు. వాళ్ళకి శక్తి కలిగిన మాట అండి. నోట్లో మాట రాగానే దెయ్యం పోయిందట. ఎందుకంటే ఆయనలో ఏముంది? ఉపవాస ప్రార్థన శక్తి యేసయ్యలో ఉంది. ఆ సూపర్ న్యాచురల్ ప్రభావం ఉంది, పరిశుద్ధాత్మ శక్తి కుమ్మరించబడింది. కానీ ఇప్పుడు మీకు అర్థం కావాలి, శిష్యులతో యేసయ్య చెప్పినట్టు ఒక శక్తి కలిగిన తీర్మానం తీసుకుందాం. నేను ప్రార్థన చేయబోతున్నాను. నాలో